ఎన్టీఆర్ సాక్షిగా బీసీ కులస్తులంతా ఎమ్మెల్యే జహా అన్న వెంటే. జ్యోతిరావు పూలే విగ్రహ సుందరీకరణకు ఎమ్మెల్యే సొంత నిధులు ఇవ్వడంతో కృతజ్ఞతలు తెలుపుతూ పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి తమ ఐక్యతను చాటుతూ బీసీల ఆరాధ్య దైవం, బీసీల ఉనికిని సమ సమాజంకు చాటిని మహనీయుడైన జ్యోతిరావు పూలే ఆశయాలు కొనసాగిస్తారని తెలుపుతున్న ఎమ్మెల్యే షాజహాన్. కొంతమంది కోవర్టులు బీసీలకు తెలుగుదేశం పార్టీ ఆదరించలేదని దుష్ప్రచారం చేయడం సరికాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నీలకంఠ, మోహడెం సిద్దప్ప, కమలమరి కృష్ణ, మేష రామకృష్ణ, తవలం రాజన్న, చిప్పిలి గురునాథ్, బీసీ కుల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
మన లోకేష్ ఆధ్వర్యంలో టీచర్స్ కమిటీలు అలాగే పిల్లల తల్లిదండ్రులు అన్ని ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు ఇప్పుడే నీరుగట్టి వారి పల్లిలో ప్రోగ్రాం చూసుకొని బీసీల ఆరాధ్య దైవం మా నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో బీసీలకు అందరూ కూడా గుర్తింపు ఉండాలని చెప్పే ఉద్దేశంతో రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. దానికంతా కూడా ఈరోజు మన షాజహాన్ బాషా గారు మాకందరికి కూడా ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మా బీసీలకు మంచి న్యాయం చేస్తారు. కొందరు స్వార్థపరులు అతని పేరు వస్తుందని చెప్పి ఉద్దేశంతో అతన్ని కించపరుస్తూ ఈరోజు టీవీల్లో వాళ్ళకు కావాల్సిన సెల్ సెల్లో మాట్లాడుతూ యూట్యూబ్లో చెప్తూ ఈరోజు వారి మీద చాలా ఇదిగా పెడుతున్నారు. దయచేసి మేము చెప్తున్నాం, మాకందరికి బీసీలకు అందరికీ ఆయన బాగా న్యాయం చేస్తున్నాడు. నిన్న దీనిగట్టి వారిపల్లిలో పూలేరావు విగ్రహం పెడితే ఆ విగ్రహానికి ప్రోగ్రాంకి వస్తే తక్షణం మేము అడగనే ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు మాకు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు దానికంతా కూడా పైన తడుచుకుంటా దానికంతా బండలు వేసి అంతా ప్లేట్లు వేసి చేయమన్నారు. ఇలాంటి మంచి పనులు చేసే వ్యక్తికి ఈరోజు కొందరు స్వార్థ పరులు వారి కావాల్సిన వాళ్ళంతా కూడా తెప్పించి ఇట్లా మొన్న తెలుసు మీకు అందరికి కూడా మన ఎంఆర్ఓ కూడా ఇంకా మన ఎమ్మెల్యే గారి మీద చెప్పడము ఇవన్నీ చెప్తాను. ఇవన్నీ కాదు, వాస్తవంగా మా ఎమ్మెల్యే గారు మంచి చేస్తున్నాడు. దీన్ని బట్టి ఎవరిని అడిగినా చెప్తారు. ఈరోజు క్రికెట్ వారి పల్లె స్కూల్లో కూడా ముఖ్యంగా మాకు కూడా టీచర్స్ ఇవ్వడంలో కానీ, జాగా మూడు ఎకరాలు ఇవ్వడంలో కానీ అన్ని కూడా ముందర నుండి శాంక్షన్ చేసి అప్పుడప్పుడే శాంక్షన్ చేసినారు. కాబట్టి వారిని మరోసారి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. బీసీల ఐక్యత.
బీసీ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి కారణం ఏమంటే, మొన్న జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం సందర్భంలో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారు వచ్చి మనకు పూలమాల వేసి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని ఆ విగ్రహాన్ని చూసి ఇది ఎండకు ఎండుతూ వర్షానికి తడుస్తూ ఇది బాగాలేదు, దీన్ని నీట్గా ఉండాలా, కనీసం ఒక హారం వేయడానికి కూడా సరిగా లేదని చెప్పి ఫస్ట్ దానికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాని బాధ్యతలన్నీ కూడా చూసుకునేదానికి మన నీలకంఠ అన్న గారికి అప్పచెప్పడం జరిగింది. అదే ఆ ఆనందంలో ఈరోజు బీసీలందరూ కలిపి అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న విషయాలు మనం చూస్తుంటే తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులే వైసీపీ కోవట్టులుగా మారి వైసీపీ వాళ్ళ మాటలు విని తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులు మన షాజహాన్ బాషా అన్న గారి గురించి తప్పుడు ప్రచారాలు చేస్తూ యూట్యూబ్లలో అయితేమి వాళ్ళ వాట్సాప్ ఛానల్లో అయితేమి అన్నింటిలో కూడా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా మేము ఖండిస్తున్నాం. జహా అన్న వంట బీసీలందరూ ఉన్నారనేది తెలియజేస్తున్నాం. ఈ రోజు మీరైతే కోవట్టులాగా మీ వల్ల ఏమీ కాదు. ఏదైతే కో ఈరోజు జహాన్నను గెలిపించుకున్నారో మీకు అందరికీ తెలుసు. మీరు ఎవరైతే ఎలక్షన్లో పనిచేయలేదో, ఎవరైతే పది ఓట్లు కూడా వేయించలేకపోయినారో ఇలాంటి వ్యక్తులే ఈరోజు జహాన్న మీద ఆరోపణలు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి. ఈరోజు బీసీలందరూ కూడా, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా జహాన్న వెంటున్నారు.
ఇది ఇది వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా అందరూ ఈ నియోజకవర్గంలోని మదనపల్లి నియోజకవర్గంలో ప్రజలందరూ గమనించారు. ఎప్పుడు కూడా బీసీల వెంట జగన్ ఉంటారు. బీసీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని విధాలా మనల్ని పైకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారు ఉన్నారు. కాబట్టి వారిని తలుచుకుంటూ ఈరోజు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బీసీలకు మంచి చేస్తుందని నమ్మి అందరూ కూడా బీసీలు ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం జరిగింది. కావున ఈరోజు ఎన్టీఆర్ రామారావు గారికి పాలాభిషేకం చేసి వారికి పూలమాల వేసి అదేవిధంగా ఈరోజు జహాన్ కూడా మా బీసీలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతూ మా అందరి మద్దతు బీసీ బీసీలందరి మద్దతు కూడా జహాన్కు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఖబర్దార్ ఎవరైనా కానీ ఇలాంటివి చేస్తే మీకు తీవ్రమైన నష్టం జరుగుతుందని కూడా మీకు హెచ్చరిక చేస్తున్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఆధునీకరించడం కోసం మదనపల్లి ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారు ఐదు లక్షల రూపాయలు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రకటించడం జరిగింది. దానికి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరి తరఫున తెలుగుదేశం పార్టీకి అయితేనేమి మదనపల్లి శాసన భాష సభ్యులు శాసన షాజహాన్ బాషా గారి అన్నగారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి అదే విధంగానే మరి జ్యోతిబాయి పూలే విగ్రహం పక్కన సావిత్రిబాయి పూలే విగ్రహం కూడా పెట్టాలని మరి ఈ రోజు బీసీల అభ్యున్నతి కోసం కృషి చేస్తామని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ఆవిర్భావం పుట్టడుతోనే బీసీలే నా వెన్నుముక అని చెప్పి ఎన్టీఆర్ గారు పార్టీని పెట్టడం జరిగింది. మరి ఈ రోజు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్ ని గత ప్రభుత్వం పది పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు పర్సెంట్ కుదించడం జరిగింది. ఇది మన సాయన ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా అన్నగారు ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకొని పోయి ఆ ఇరవై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ ని ముప్పై నాలుగు శాతానికి పెంచాలని చెప్పి బీసీలందరి తరఫున కోరుకుంటూ మరి ఈ విధంగా బీసీల కోసం కృషి చేస్తున్నటువంటి పార్టీలకే బీసీలందరూ కూడా వెన్నుదండి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు బీసీలందరూ కూడా అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఈ విధంగా కలుసుకొని బీసీల ఐక్యతను చాటుతూ జయహో బీసీ అంటూ చెప్పి నినాదాలు చేయడం అనేది చాలా ఆశ్చర్య విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ మరి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా మరి బీసీలు అయితేనేమి బహుజన రాజ్యాధికారం కోసం కృషి చేస్తామని చెప్పి ఈ విధంగా మనకు సహాయం చేసినటువంటి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారికి వాల్మీకి కుటుంబ సభ్యుల తరఫున బీసీల సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ, జై బీసీ.
వర్ధిల్లాలి. ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ బీసీల అండ. తెలుగుదేశం పార్టీ అనేది బీసీల కలయికతోనే పార్టీ అనేది పిలిచింది. ఎంత ఎంతమంది కులాలు ఎంత పర్సెంటేజ్ ఉన్నా బీసీలు డెబ్బై పర్సెంట్ ఈ తెలుగుదేశానికి వెంట ఉండబట్టి తెలుగుదేశం పార్టీ కలకాలం ఆ రోజు ఎన్టీ రామారావు పెట్టినప్పటి నుంచి ఇంతవరకు ఆ పార్టీ నిలబడింది కారణం బీసీలు ఎన్నమ్మకంతోనే నిలబడింది. రెండోది, ఇక బీసీలు తెలుగుదేశం పార్టీలో జహాన్ పెద్దపీట వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్క వచ్చే ప్రతి ఒక్క స్థానిక సంస్థల్లో కానీ, వచ్చే డైరెక్టర్లు కానీ, వచ్చే నామినేట్ పదవుల్లో కూడా అందరినీ కూడా బీసీలే చేయండి అని చెప్పి మాకు ఖచ్చితంగా జనానికి చెప్తున్నాడు. అలాంటి వ్యక్తి బీసీలకు బాగా న్యాయం చేస్తాడు, మేము కూడా నమ్ముతున్నాము. బీసీలు కూడా జహాన్ అంటే తెలుగుదేశం పార్టీ అంట ఎల్లప్పుడూ ఉంటాం. తెలుగుదేశం పార్టీ శక్తి ప్రయత్నం చేస్తూ తెలుగుదేశం పార్టీని అఖండ విజయాలకు తీసుకోవడానికి కూడా బీసీలు మేము కృతజ్ఞతతో ఉంటామని చెప్పి తెలుగుదేశం. జై హింద్, జై బీసీల ఐక్యత.